ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, సప్తమంలో శుక్రకేతువులు సంచారం చేస్తున్నారు, అలాగే అష్టమంలో రవి బుధ చంద్రుడు సంచారం చేస్తున్నారు, అలాగే భాగ్యంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ కుంభరాశి వాళ్ళుకి ఈ వారం గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ వారం కుంభరాశి వాళ్ళకి గతంలో అంటే కుజుడు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ కొంచెం మేలు చేసే స్థితిలో ఉన్నాడు. అయితే రవి మాత్రం అష్టమ స్థానంలోకి వెళ్ళి మీకు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే, దీర్ఘకాలిక సమస్యలతో దీర్ఘకాలికమైన ఆరోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే అలాంటి వారు ఖచ్చితంగా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు వైద్యుల చేత చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా బంధువులతో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధు విద్వేషాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ మీద బంధువులు మిమ్మల్ని దాడి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిమ్మల్ని టార్గెట్ చేసి మీ మీద నిందలు వేయటానికి, మీ మీద ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోవడానికి, మీతో గొడవలు పెట్టుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా మరి గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఏమీ పెద్దగా ఉండవు. ఒకవేళ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ ఇబ్బందులు ఏదో రకంగా మిమ్మల్ని ఆ గురుడు మిమ్మల్ని తప్పించడానికి అవకాశం ఉంటుంది. ఏదో రకంగా ఆ సమయానికి మీకు డబ్బులు అంది మీకు ఆ సమయంలో ఆ పని పూర్తవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి బుధుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు, కన్యారాశిలోకి వచ్చాడు. ఆ కన్యారాశిలోనే ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా బుధుడు మీకు కొంతమేర మేలు చేసినప్పటికీ కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ మాట విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ వారం ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ వారంలో ఖచ్చితంగా ఒక ఆదివారం నాడు, అలాగే 26వ తారీఖు మధ్యాహ్నం నుంచి 27వ తారీఖు వరకు, అంటే ఒక ఆదివారం 26 మధ్యాహ్నం నుంచి 27 వరకు, అంటే 2.5 రోజుల కాలం పాటు కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా 21వ తేదీన మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఈ రోజు చాలా బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారాలతో చాలా బాగుంటుంది. మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వాములతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడితే దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే 22వ తేదీ నుంచి మాత్రం 22, 23 తేదీల్లో మాత్రం మరి ఖచ్చితంగా ఆరోగ్యపరమైన సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణ సంబంధమైన సమస్యలు, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, అలాగే కీళ్ళకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు, ఇలాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మీరు తీసుకునే ఆహారం ఎక్కడా కూడా బయట ఆహారాలు తీసుకోకూడదు. శుచి శుభ్రత లేని ఆహార పదార్థాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకుండా ఉండటం మంచిది. దానివల్ల చాలా వరకు జీర్ణాశయం సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి 25, 26 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా 24, 25, 26 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యపరంగా, వ్యక్తిగత ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. దానికి తోడు మీ తండ్రి గారు కానీ మీ తండ్రి సంబంధమైన బంధువుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో విభేదాలు రాకుండా, గొడవలు రాకుండా, ఘర్షణలు పెరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గొడవలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే భవిష్యత్తు మీద కూడా ఒక రకమైన బెంగ, ఒక రకమైన భయం, ఒక రకమైన మానసికమైన అనిశ్చితి ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఎంత కష్టపడినా కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్యలు మీకు రావటం వల్ల మీరు ఒక రకంగా మానసికంగా ఇబ్బంది పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఖచ్చితంగా 26వ తారీఖు మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చేస్తున్న పనులన్నీ కూడా సునాయాసంగా చేయగలుగుతారు. చేస్తున్న పనుల్లో కూడా సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా నవగ్రహ జపం చేయండి. వీలైతే మీరు నవగ్రహ హోమం చేయండి. ప్రతిరోజు కూడా శివాలయంలో శివునికి దీపారాధన చేసి శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.